అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడపోయేది హోటల్ స్టైల్ దోశ ఎలా ఉంటుంది, అదే టేస్ట్లో మనం ఇంట్లో ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా బియ్యము, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు ఒక నాలుగు గంటల ముందే నానబెట్టుకోవాలి. నేనైతే మా ఇంట్లో గ్లాస్ ఉంటుంది, ఈ గ్లాస్ తోటి అయితే మూడు గ్లాసులు నిండగా అది రేషన్ బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యం ఒక మూడు గ్లాసులు, ఒక్క గ్లాస్ నిండగా మినప్పప్పు, యాభై గ్రాములు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు. ఈ గ్లాస్ ఎంత ఉంటుందంటే పావు కేజీ ఉంటుంది. ఒక గ్లాస్ నిండుగా అయితే పావు కేజీ ఉంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి మనం ముందుగానే నానబెట్టుకోవాలి ఇలాగా. అలాగే మనం రుబ్బుతామనంగా ఒక పావు గంట ముందే మనం ఒక గ్లాస్ నిండా అటుకులు తీసుకొని అటుకులు ఒక రెండు సార్లు బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక పావు గంటలు అయితే అటుకులు నానిపోతాయి. ఇలాగా మనం పిండి రుబ్బుతామనంగా ఈ బియ్యంలో కలిపి ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా గ్రైండర్ ఆడించుకోవాలి. నేనైతే ఎక్కువ దోశకైతే మిక్సీలోనే నేను గ్రైండర్ ఆడించుకుంటాను. ఇప్పుడు బాగా మెత్తగా ఆడించేసుకున్నాము. ఇలాగ బాగా మెత్తగా ఆడించుకొని బియ్యం అంతా ఇలాగ ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలాగ ఆడించుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని ఓవర్ నైట్ వదిలేయాలి. ఇప్పుడు తెల్లారాక మనము చట్నీకి ఇలాగా వేరుశనగ పలుకుల్ని బాగా వేపుకోవాలి. నేను ముందుగానే కొబ్బరి, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా మెత్తగా కోర్సుగా ఆడించుకున్నాను. దాంతోపాటు శనగ పలుకులను కూడా వేసుకొని ఇలా మెత్తగా ఆడించుకొని ఇలాగా ఒక గిన్నెలు వేసుకొని ఒక తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఇలాగా తాలింపు పెట్టడం వల్ల చట్నీ మంచి టేస్ట్ ఉంటుంది. ఇలాగ తాలింపు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనము మన నైట్ రుబ్బి పెట్టాం కదా పిండిని, ఇప్పుడు చూద్దాము. చూసారా, బాగా పొంగిపోయి ఉంది పిండి అయితే, ఎంత బాగా పొంగింది కదా. ఒకసారి బాగా కలుపుకొని మనకి ఎంత పిండి కావాలో అంత పిండి అయితే మనము ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ గిన్నెలు వేసుకున్న తర్వాత ఈ పిండికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకోవాలి.
ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే పెనం పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం దోశ వేద్దాము. దోశ వేయకముందు లైట్గా ఆయిల్ వేసి పెన్నాన్ని ఇలా ఉల్లిపాయతోటి బాగా మనం తుడిచేయాలి. తుడిచిన తర్వాత ఇలాగ ఒక గరిటంత పిండి తీసుకొని ఇలా పిండి రుబ్బేసుకుంటే మనము ఎలాంటి దోశ అయినా వేసుకోవచ్చు. మామూలు దోశ వేసుకోవచ్చు, పేపర్ దోశ వేసుకోవచ్చు, అలాగే మినపట్టు వేసుకోవచ్చు. ఎలాంటి దోశ అయినా సరే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను మీకైతే మూడు రకాల దోశ అయితే చూపించాలనుకుంటున్నాను. మూడు రకాల దోశ అయితే వేసి చూపిస్తాను. ముందుగా నేనైతే మీకు ఒక ఆయిల్ రోస్ట్ అయితే చూపిస్తున్నాను. ఈ దోశ వచ్చి ఆయిల్ రోస్ట్ అనమాట. ఇప్పుడు వేసిన దోశ వచ్చేసి ఆయిల్ రోస్ట్. ఇలా చుట్టేసి కొద్దిగా ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేస్తే ఆయిల్ రోస్ట్ అయిపోతుంది. చూడటానికి ఎంత బాగుంది కదా. మరొకసారి ఉల్లిపాయతో బాగా తుడిచిన తర్వాత మరొక గరిటె తీసుకొని పిండి వేసుకొని ఇలా వేసుకున్న తర్వాత మనము ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలాగే దాంట్లో వచ్చి జీలకర్ర కూడా వేసుకున్నాను. బాగా కలిపి పెట్టుకున్నాను. ఇలాగ ఉల్లిపాయలు వచ్చి కొద్దిగా బాగా వేస్తున్నాను. ఉల్లిపాయ దోశ అంటే ఉల్లిపాయలు కొద్దిగా బాగా ఉండాలి. మన ఇంట్లో ఇడ్లీ కారపొడి అయినా సరే, నువ్వుల కారపొడి అయినా సరే ఇలాగ పైన వేసుకోవడం వల్ల ఇంకా మంచి టేస్ట్ అయితే ఉంటుంది ఉల్లిపాయ దోశకి. అలాగే పైన వచ్చేసి మనము నెయ్యి అయినా పర్లేదు, ఆయిల్ అయినా సరే పర్లేదు, ఇలా కొద్దిగా బాగా వేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ ఉల్లిపాయ దోశని రెండో వైపునైతే తిప్పుకోవాలి. చూడండి, ఇలాగ నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలాగ తిప్పేసుకుందాము. ఇలా తిప్పేసి ఒక్క రెండు నిమిషాల తర్వాత మనం దోశ అయితే తీసేద్దాం. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసుకుందాం రెండో వైపున. ఇలా ఉల్లిపాయ దోశలాగా మడిచేసి దానిపైన కొద్దిగా అయితే ఆయిల్ వేసుకొని మనం ఇప్పుడైతే ఉల్లిపాయ దోశ తీసేయాలా. చూసారా? ఇప్పుడు మరొక గరిటె పిండి తీసుకొని ఇలాగ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు గుడ్లు పగల కొట్టుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలాగ బాగా లెవెల్ చేసేయాలి. ఇప్పుడు దీనిపైన లైట్గా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ లైట్గా వేసుకోవాలి. అలాగే పైన కొద్దిగా కారము, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనము రెండో వైపు తిప్పుకుందాము.
మా ఇంట్లో నేను దోశ వేసానంటే ఈ హోటల్ అడిగినట్టే అడుగుతారండి బాబు. ఇప్పుడు తిప్పుకున్న తర్వాత మరి పైన కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఇప్పుడైతే ఎగ్ దోశ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో దోశ వేయాలంటే నేను చెప్పిన కొలతల ప్రకారం వేయండి. దోశ అయితే పర్ఫెక్ట్గా మీకు హోటల్లో తిన్నట్టుగానే వస్తుంది టేస్ట్ అంతాను. ఒకసారి అయితే తప్పకైతే మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
సూపర్.